ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులు అంటే ఎంతో ఇష్టమని, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు అండగా నిలిచేందుకు ముమ్మలనేని రాజశేఖర్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని ఎస్ఆర్ కాలనీ సర్పంచ్ Degam హనుమంతు అన్నారు. మూడున్నర కోట్ల సొంత నిధులతో లింగాపూర్ గ్రామంలో అద్భుతమైన శివాలయం నిర్మించినందువల్లే నేడు రాష్ట్ర వ్యాప్తంగా లింగాపూర్ గ్రామం పేరు మారుమోగుతోందన్నారు.
నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గం కోటగిరి మండలం లింగాపూర్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు మండలానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త ముమ్మలనేని రాజశేఖర్ స్కూల్ బ్యాగులు, బుక్కులు, పెన్నులు పంపిణీ చేశారు. ముమ్మలనేని రాజశేఖర్ ఇచ్చిన బ్యాగులు, బుక్కులు, పెన్నులను గ్రామ సర్పంచ్ శారద రాచప్ప పటేల్ సమక్షంలో ఎస్ఆర్ కాలనీ సర్పంచ్ Degam హనుమంతు విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఆర్ కాలనీ సర్పంచ్ Degam హనుమంతు మాట్లాడుతూ ముమ్మలనేని రాజశేఖర్ వల్ల లింగాపూర్ గ్రామం పేరు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగుతుందని చెప్పారు. లింగాపూర్ గ్రామస్తుల కోరిక మేరకు ముమ్మలనేని రాజశేఖర్ తన సొంత నిధులతో మూడున్నర కోట్లు పెట్టి పచ్చటి పంట పొలాల్లో గుట్టల మధ్య అద్భుతమైన అడికేష్ లింగమయ్య శివాలయాన్ని నిర్మించారని గుర్తు చేశారు. పునర్నిర్మించిన తర్వాత శివాలయానికి రోజు రోజు రోజుకు భక్తుల సంఖ్య భారీగా పెరుగుతుందని, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక నుండి భక్తుల రాకపోకలు పెరిగాయని అన్నారు. కోటగిరి మండలంలోని మారుమూల గ్రామంలో పుట్టినప్పటికీ ఆయన కృషి పట్టుదలతో ఎంతో గొప్ప స్థాయికి ఎదిగిన పుట్టిన ప్రాంతాన్ని మర్చిపోకుండా ఇక్కడి పేద ప్రజలకు ఏదో విధంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో తాను సంపాదించిన దాంట్లో పేదలకు ఎంతో కొంత ఇవ్వాలని నిర్ణయించుకుని ఉమ్మడి కోటగిరి మండలంలోని చాలా స్కూళ్లలో విద్యార్థులకు బ్యాగులు, తరగతి గదులు, డెస్క్ బెంచ్లు, టేబుళ్లు, డిజిటల్ బోర్డులు, మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారని తెలిపారు. ఉమ్మడి లింగాపూర్ గ్రామ ప్రజలు ముమ్మలనేని రాజశేఖర్ సేవలను ఎప్పటికీ మర్చిపోలేరని, ఆయనకు ప్రజలంతా ఎల్లప్పుడూ రుణపడి ఉంటారని చెప్పారు. ఈ కార్యక్రమంలో లింగాపూర్ సర్పంచ్ దొడ్డిమీది శారద రాచప్ప పటేల్, ఉప సర్పంచ్ Degam భూమయ్య, ఎస్ఆర్ కాలనీ సర్పంచ్ Degam హనుమంతు, ఉప sarpanch Annapurna Mohan, G P secretary Raju, school ఉపాధ్యాయుడు సంతోష్, గ్రామ పెద్దలు భీమరావు పటేల్, సుభాష్ పటేల్, గంగాధర్ పటేల్, గంగారాం పటేల్, వార్డు మెంబర్లు రవి, సాయవ్వ, గంగారాం పటేల్, లక్ష్మణ్, కారుబారి రవీందర్, గ్రామస్తులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
లింగాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఇప్పుడు రెండు గ్రామ పంచాయతీలు అయినాయి. నాలుగు హ్యాబిటేషన్లలో ఒకటే ప్రైమరీ స్కూల్ ఉన్నది. కానీ రాకపోకలు కొద్దిగా దూరమై పిల్లలు అంతా ప్రైవేట్ స్కూళ్ళలోకి వెళ్తున్నారు. ఇక్కడ ఒక పద్నాలుగు పదిహేను మంది స్ట్రెంత్ మాత్రమే ఉన్నారు. అయితే గతంలో మన ముమ్మలనేని రాజశేఖర్ గారు మన ఆలయాన్ని నిర్మించిన విషయం అందరికీ తెలిసిందే. అప్పుడు మేము పోయి ఏదో తక్కువ మొత్తంలో చందా అడిగితే ఆయన సొంత నిధి మూడు నుంచి మూడున్నర కోట్లు మన ఆలయం అంటే మన గ్రామ శివారులో ఉన్న ఆలయానికి ఆయన కృషి చేశారు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మన గ్రామం మీద ఆయనకు ఎంత మంచి అభిమానం ఉంది, గౌరవం ఉంది అనేది నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అయితే ఈ బ్యాగులు కూడా మేము గతంలో హనుమంతు మనం ఏదైనా గవర్నమెంట్ స్కూళ్ళకి ఏదైనా చేద్దాము, మీ గ్రామానికి ఏదైనా కావాలంటే చెప్పండి అని ఆయన నాకు అడగడం జరిగింది. దాని ఉద్దేశంగా తీసుకొని సార్ మరి మా గ్రామంలో అయితే స్కూల్ లేదు, మేము అది యాక్చువల్గా ఫండ్ గవర్నమెంట్ ఫండ్ నుంచి కట్టుకుంటాము, కానీ గ్రామంలో గ్రామ పంచాయతీలోని స్కూల్లోని పిల్లలకు బుక్స్ కానీ ప్లస్ బ్యాగులు కానీ ఏదైనా టేబుల్ కానీ జర సమకూర్చండి సార్, ఎందుకంటే అవి లేక జర పిల్లలు కిందే కూర్చోవాల్సిన పరిస్థితి ఉన్నదని తెలియజేయడం జరిగింది. అయితే ఆయన కూడా మేము అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని వసంత పంచమికి ఇచ్చుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన మరి మన గ్రామాన్ని గుర్తుపెట్టుకొని స్కూల్ పిల్లలకు బ్యాగులు ప్లస్ పుస్తకాలని ఆయన హైదరాబాద్ నుంచి పంపించడం జరిగింది. నిన్న వసంత పంచమి పిల్లలంతా యాత్రలు అంటే సరస్వతి అమ్మవారి గుడికి వెళ్ళారు కాబట్టి ఈరోజు సమయం తీసుకొని పెద్దలందరి సమక్షంలో మన స్కూల్ పిల్లలకు ఈ బుక్కులు ప్లస్ పుస్తకాలు పెన్నుల పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ గ్రామం ఇప్పుడు ఆయన దాత రాజశేఖర్ గారు దాత, నేను దూతని. ఎందుకంటే ఆయన ఇచ్చినది నేను ఇక్కడ ఆయన ఇచ్చిన దాన్ని నేను ఇక్కడ పిల్లలకు పంచిపెడుతున్నా. అయితే మన గ్రామ స్కూల్ కోసము భవిష్యత్తులో కూడా ఏది అవసరం ఉన్నా మన నా సహాయ సహకారాలు ఉంటాయని ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తాను.